గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహమనిశం శ్రీసిత్తసంతోషణం. పొన్నాలవంశకలశాంబుదికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులు శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 276వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఒంటకు దాపల బిందులంటించిన కొలది లెక్క అధికం బగును, ఒంటకు వలపల బిందుకలంటించిన లెక్క ఉల్లక్కౌగాదనోయే, ఒంటుండేలేందౌగాదనోయే, తంటాదీరును చూడు దాని వాలిని ఎరుక కంటే భయలును తాను గలిగుండి తన కుల్లక్కౌగాదనోయి ఒంటుండి లేందౌగాధనోయి. ఈ కందార్థము అశరీర పద్ధతి అను శీర్షికలో ఇది మొదటి కందార్థముగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ఒంటుకు దాపల బిందువులంటించిన కొలది లెక్క అధికంబగును అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ ఒంటు అంటే సంఖ్య ఒకటి కదా, ఆ ఒకటి అనేటువంటిది ఒక సంఖ్య. ఆ ఒకటికి మరి దాపల ఒక సున్నా పెట్టినట్లయితే దానిని ఏమంటాం మనము అంటే 10 అని అంటాము కదా. మరి ఆ విధంగానే ఆ రెండు కలిస్తేనే ఆ 10 అనేటువంటి ఒక పదము ఉత్పత్తి అయింది అని అన్నప్పుడు మరి ఆ ఒకటి అనేటువంటిది ఆత్మ. కాబట్టి ఆత్మ ఎందే ఆకాశం అనేటువంటిది మరి వచ్చింది అన్నప్పుడు, మార్పు చెందింది అన్నప్పుడు ఆ ఆత్మ ఎందే కదా ఆకాశం వచ్చింది అన్నప్పుడు ఈ ఆత్మ అనేటువంటిది అది ఒకటి. కాబట్టి ఆ సున్నా అనేటువంటిది ఆకాశము. కాబట్టి దాని వలపల ఎప్పుడైతే ఆ సున్నా అనేటువంటి ఆకాశం వచ్చిందో ఆ ఆకాశము ఆ ఆత్మల యొక్క రెండింటి యొక్క కలయికయే ఓం అనేటువంటి యొక్క శబ్దము ఉత్పత్తి అయింది కదా. కాబట్టి దాన్ని అదే ఓంకార స్వరూపము, అదే గురుస్వరూపము, అదే గుర్తెరిగే శరీరము. అందుకే దీక్షితుల వారు కూడా ఏమన్నారంటే, నేను అనేదానికి ఒక నాణెము వచ్చి చేరడం వల్ల ఆ నాణెమే అదే రెండు నాణెములు అయినది. ఆ నాణెమే మూడు నాణెములుగా మార్పు చెందింది. మరి ఆ నేననేటువంటి దానికి నందు నాణెము వచ్చింది కదా, ఆ నాణెమే 5 నాణెములుగా పరిణామము చెందింది. మరి ఆ నాణెమే 25 నాణెములుగా మార్పు చెందింది, 36 నాణెములుగా మార్పు చెందింది, 96 నాణెములుగాను అదే మార్పు చెందినది అని అన్నారు.
మన గ్రంథకర్త అయినటువంటి శివరామ దీక్షిత గ్రంథకర్త అయినటువంటి మనకు దీక్షితుల వారు ఈ మాట దీక్షితీయములో చెప్పినారు. కాబట్టి ఆ ఒకటి అనేది ఆత్మ. కాబట్టి ఆత్మ యందే ఆకాశము ఏర్పడింది. ఆ ఆకాశము యందే మరి వాయువు వచ్చింది కదా, మరి ఆ వాయువు అందే అగ్ని ఉత్పత్తి అయింది కదా, మరి ఆ అగ్ని అందే జలము ఏర్పడింది కదా, ఆ జలము అందే ఈ పృథ్వీ అనేటువంటిది మరి మార్పు చెంది మనకు మరి ఈ పృథ్వీ అందే స్వేదజములు, అండజములు, పిండజములు, ఉద్బీజములు అనేటువంటి నాలుగు రకములుగా సృష్టి జరిగింది కదా అన్నప్పుడు ఆ ఒక్కటి అనేటువంటిది ఉండడం వలనే దాని అందు మరి పంచభూతములు ఆవిర్భావము చెంది ఈ పంచభూతములతో కూడినటువంటి యొక్క మరి ఈ నాలుగు రకములైనటువంటి సృష్టి ఆవిర్భవించింది కదా. అందుకే శృతి ఏమంటుంది అంటే ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయువో వాయువోరగ్ని అగ్ని అపహ అపహ పృథ్వ్యభ్యో అన్నాత్ పురుష అని అంటుంది కదా. కాబట్టి మరి ఈ నాలుగు రకములైనటువంటి సృష్టిలో ఈ 84 లక్షల జీవోపాధులు ఉన్నాయి కదా. ఈ 84 లక్షల జీవోపాధులలో కేవలం ఈ మానవునికి మాత్రమే మరి ఈ సృష్టికి ఈ మూలమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిది, ఇది ఓంకార స్వరూపమైనటువంటి దానిని తెలుసుకునేటువంటి ఒక మరి తెలివి ఈ మానవుని లోపటనే ఉన్నది. కాబట్టి మరి ఈ మానవులందరూ తెలుసుకుంటున్నారా ఆ పరమాత్మని? అంటే ఆ పరమాత్మ ఎక్కడున్నదని వీళ్ళు తెలుసుకుంటున్నారు అంటే శాస్త్రాలు చెప్పినటువంటి దాని లోపట ఉన్నాయని చెప్పి మత మతాంతరాలు చెప్తున్నాయి కదా, అందులో ప్రయాణం చేస్తున్నారు కదా వీళ్ళందరూ. మరి నానా రకమైనటువంటి నానా జనములందరూ కూడా మరి ఆ యొక్క నిజమైనటువంటి దైవమును తెలుసుకోలేక ఆ పరమాత్మ ఎక్కడ ఉన్నాడు అని చెప్పి అంటే చెట్టులో ఉన్నాడు, గుట్టలో ఉన్నాడు, రాయిలో ఉన్నాడు, బండలో ఉన్నాడు అని చెప్పి అటువంటి సముద్రంలో ఉన్నాడు, నదులలో ఉన్నాడు, మరి పుణ్యతీర్థాలలో ఉన్నారు, నదులలో ఉన్నారు అని చెప్పి వీళ్ళందరూ కూడా మరి దాని లోపలనే ప్రయాణం చేస్తున్నారు కదా. మరి వాటి లోపల కూడా ఉన్నాడు, ఎట్లా ఉన్నాడు అనే దానిని విచారణ చేస్తున్నారా అంటే చేయడం లేదు. రావిలో ఉన్నాడంటే ఉన్నాడు, ఎలా ఉన్నాడు అది? మరి చెట్టులో ఉన్నాడంటే ఉన్నాడు, ఎలా ఉన్నాడు?
మరి నీటిలో ఉన్నాడు అంటే ఉన్నాడు, ఎలా ఉన్నాడు? మరి వాయువులో ఉన్నాడంటే ఉన్నాడు, పంచభూతాలలో ఉన్నాడంటే ఉన్నాడు, ఎలా ఉన్నాడు అనేటువంటి దానిని విచారణ చేసేటువంటి వారు కేవలం మానవులలో, ఈ మానవులలో కేవలం గురుపుత్రులు మాత్రమే గురుముఖత విచారించినప్పుడు మరి ఆ యొక్క ఓంకారం అనేటువంటి ఏ శబ్దమైతే ఉన్నదో ఆ శబ్దమే పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాక్కులుగా అది పరిణామము చెందింది అని అన్నప్పుడు ఈ పరిణామం చెందినటువంటి ఈ యొక్క వైఖరి వాక్కు అనేటువంటిది ఎవరి లోపట ఉంది ఇది అంటే ఇది కేవలం మానవుని లోపటనే గుర్తెరిగే శరీరముగా అది ఉన్నది. కాబట్టి గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఈ మానవుని లోపటనే ఉన్నది అని చెప్పి మనకు దీక్షితుల వారు చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఈ ఎరక ఎలా ఉత్పత్తి అయిందంటే మనము ఇప్పుడు మన జెండా అచల జెండని మనం ఎగరవేస్తాం కదా, ఆ అచల జెండాకు మరి మనము 0 ఓ 0 అని మనం పెడతాము. అంటే ఓ 0 అనేటువంటిది, ఓ అనేటువంటిది అది ఆత్మస్వరూపాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఓ 0 ఈ రెండు కూడా కలిస్తేనే ఓం అనేటువంటిది, ఓంకార శబ్దం అనేటువంటిది ఉత్పత్తి అయింది. కాబట్టి అదే గుర్తెరిగే శరీరము, దానికి మూలము ఉందా అని దీక్షితుల వారు ప్రశ్న వేసి జవాబు చెప్తున్నాడు. ఏమని అంటే ఇక్కడ మరి అదే మాటని ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు కూడా చెప్తున్నాడు. కాబట్టి ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము అనేటువంటిది ఒంటుకు ఈ వలుపల అనేటువంటిది ఎప్పుడైతే సున్నా అనేటువంటిది చూపెడుతుందో ఆ సున్నని ఎవరైతే తెలుసుకుంటున్నారో ఆ సున్నా అంటే ఆ సున్నా దేన్ని తెలియజేస్తుంది అంటే అది పరిపూర్ణ పరభయలను తెలియజేస్తుంది. కాబట్టి ఆ ఒంటుకు వలుపల బిందు ఒకటి అంటించిన లెక్క ఉల్లక్కవు కదనోయి అంటున్నాడు. ఆ యొక్క దాపల బిందువులు అంటించినట్లయితే ఆ ఒంటుకు ఆ సున్నా పెట్టినైతే 10, 20, 100 సంఖ్య వెరుక్కుంటూ వచ్చింది కదా, అది 84 లక్షల జీవోపాధులుగా 84 లక్షలుగా అది మార్పు చెందింది కదా. ఆ మార్పు చెందినటువంటి మరి వలపల సున్నా ఒకవేళ అక్కడ అచల ఋషులు అనేటువంటిది అందరూ కూడా ఈ ఓంకార స్వరూపమే దైవ స్వరూపం అని ఆరాధిస్తున్నారు. కాబట్టి అచల ఋషులు దీనికి అతీతముగా ఉన్నటువంటిది వలపల ఉన్నటువంటిది ఏ సున్నా అయితే పెడితే ఇది ఉల్లక్ష్య అయిపోతుందో అది పరిపూర్ణ పరభయలు అనేటువంటి దానిని మనకు సూచన చేస్తుంది ఆ సున్నా. ఈ సున్నా మూలం లేని గుర్తెరిగే శరీరాన్ని ఈ 1 0 అనేటువంటి ఈ రెండు కలిస్తేనే ఇది గుర్తెరిగే శరీరము. కాబట్టి గుర్తెరిగే శరీరానికి మూలం ఉందా? ఆ పరిపూర్ణ పరభయలందు వలపల సున్నను చూసినట్లయితే అది పరిపూర్ణ పరభయలను సూచన చేస్తుంది. ఈ సున్నా అనేటువంటిది మూలము లేని గుర్తెరిగే శరీరమును అది మనకు తెలియజేస్తుంది. అంటే ద్వాదశి షోడశి కూడా దీని అందే తెలియబడుతున్నవి. కాబట్టి ఈ తెలుసుకున్నటువంటి తెలివి ఏదైతే ఉన్నదో ఇదే గుర్తెరిగే శరీరము. మరి ఇది ఎలా శరీర పద్ధతిని అవలంబించాలి అని అన్నప్పుడు ఈ అశరీర పద్ధతి అనేటువంటిది మనకు పెద్దలు తెలియజేసినారు కదా. ఏమని అనంటే ఒంటుండి లేందవు కదనోయి, ఉల్లక్కై కదనోయి, అది లేకనే పోతుంది కదా, ఎలా లేకపోతుంది అన్నప్పుడు మరి ఇక్కడ శరీరం అనగా నశించు స్వభావము గలది. ఇది ఏ శరీరము అంటే ఈ స్థూల శరీరం ఏదైతే ఉన్నదో ఇది నశించే అటువంటి శరీరము. కాబట్టి ఇది ఈ శరీరం అనేటువంటిది మరి నశించేటువంటి స్వభావము కలది. మరి నాలుగు విధములుగా విచారణ యందు స్పష్టపరచబడుతున్నది కదా. అంటే నాలుగు శరీరములు ఉన్నాయని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు కదా. అది ఏంటిది ఇక్కడ అంటే ఈ కనబడేటువంటి శరీరం ఏదైతే ఉన్నదో అది స్థూల శరీరము. కాబట్టి రెండవది సూక్ష్మ శరీరము, మూడవది కారణ శరీరము, నాలుగవది మహాకారణ శరీరము. కాబట్టి కరచరణాది అవయవములు కలిగినటువంటిదంతా కూడా ఇది స్థూల శరీరము. కాబట్టి వీటిని ఒక చోట చేర్చి ఆకృతి కలిగించినటువంటిది సూక్ష్మ శరీరము. మరి వీటికి శక్తిని ప్రసాదించినటువంటిది కారణ శరీరము. ఈ శక్తిని ఉత్పత్తి చేసే వ్యవహార సత్తా కలిగినటువంటిది అది మహాకారణ శరీరము. ఈ విధముగా నాలుగు శరీరములు పెద్దలు మనకు నిర్ణయించి చెప్పినారు కదా. మరి వీటి అందు అత్యంత ముఖ్యమైనది సూక్ష్మ ప్రకాశవంతమై ఉన్నది గుర్తెరిగే శరీరము. కాబట్టి పనులను బట్టి నాలుగు శరీరములుగా నిర్ణయించినారు. కాబట్టి గుర్తెరిగే శరీరమునే శరీరముగా వస్తునిశ్చయపూర్వకముగా తెలియవలసి ఉన్నది. కాబట్టి ఏ శరీరానికి చెప్పినారు ఈ పరిపూర్ణ బోధ అంటే గుర్తెరిగే శరీరమునకు ఈ పరిపూర్ణ బోధ కానీ ఈ కనబడే శరీరమునకు కాదు అని తెలియబడుతుంది. కాబట్టి ఈ కార్యకారణముల యందు అనగా పిండాండ బ్రహ్మాండముల యందు అధిష్టానమందు ఈ శరీర నిర్ణయమును గూర్చి వస్తునిశ్చయపూర్వకముగా మనము గురుముఖత విచారణ చేసినట్లయితే ఆ శరీరము అనగా ఆ శరీరం అనగా శరీరము లేకపోవడము అని కందార్థ విచారణ సౌలభ్యముగా మనకు అర్థమవుతుంది. కాబట్టి అనుభవము కోసము పిండాండ దృష్టితో పోల్చి చెప్పబడిన సమన్వయ బుద్ధితో వస్తునిచ్చే పద్ధతిని అధిష్టానమందు వీటిని సమన్వయపరుచుకొనవలెను. కాబట్టి అధిష్టానమందు ఒకే శరీరము ఒకే అవస్థ అని సిద్ధాంతం చేసి ఉన్నారు మనకు మరి దీక్షితుల వారు. కాబట్టి గుర్తెరిగే శరీరము అనేటువంటిదే శరీరము, దానికి అవస్థ ఏది అంటే స్వప్నము అంటే కళ. వీటి వివరణ అత్యంత గోప్యమై సాంప్రదాయబద్ధమై ఉన్నది. కాబట్టి పరిపూర్ణ బోధ అనగా పరిపూర్ణమెరిగి ఎరుక నెరిగి ఎరుకను మానుటయే కదా. మరి విషయ నిరూపణ యందు ఆరుఢ పద్ధతి చేత గురువాక్యముచే పరిపూర్ణము స్వతసిద్ధమయ్యున్నదని దాని యందు గుర్తెరిగే శరీరము లేనిదని ఎప్పుడైతే నీవు దృఢము చేసుకుంటున్నావో గురుముఖత ఆ గురుమూర్తికి దక్షిణగా సమర్పింపబడినట్లుగాను ధర్మ పరిరక్షణ కొరకు సాంప్రదాయ అవసరము కొరకు తిరిగి గుర్తును గురువు చేత అనుగ్రహింపబడి లేక పొందబడి అట్టి గుర్తుతో ఇహపరములందు చక్కటి సమన్వయంతో ఎట్టి భ్రాంతులకు లోను కాకుండా తెలుసుకున్న భావమునకు దూరము కాకుండా మధ్యే మార్గములో కర్తృత్వరహిత కర్మాచరణతో ఆగామి రహిత విధానమును ఏర్పరచుకొని తటస్థ లక్షణము కలిగి అందరిలో అందరిలా ఉంటూ అసంగుడై జీవించు విధానము ఎట్లో అట్టి స్థితి అందు వారి ఆరుఢత విధానము జీవన విధానము ఎట్లు ఆదర్శప్రాయములై ఉండగలవో ఉండి లేని విధానమును అశరీర పద్ధతి అను పేర మరి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఎప్పుడైతే నీవు గురుముఖత విచారించినప్పుడు ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి తానే ఆ యొక్క అశరీర పద్ధతి అనేటువంటి స్థితిని పొందుచున్నాడు. కాబట్టి ఎవరి చేత అంటే గురు అనుగ్రహము చేత. కాబట్టి ఈ ఓ సున్నా అనేటువంటిదే మూలం లేని గుర్తెరిగే శరీరం అని ఎప్పుడైతే నీవు నిర్ధారణ చేసుకుంటున్నావో మరి దానికి వలపల ఉన్నటువంటిది సూచన చేసేటువంటిది అది ద్వాదశి కదా, అది పరిపూర్ణ పరభయలు, అది ఉన్నది ఉన్నది, ఇది లేనిది లేనే లేదు లేదు అనేటువంటి యొక్క భావన నీకు ఎప్పుడైతే గురుముఖత నీవు ఆ స్థితిని పొందుతున్నావో అట్టి ఆరుఢత స్థితియే అశరీర పద్ధతి. ఆ అశరీర పద్ధతిలో పటనే జీవనము గడపవలె మనము. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? ఒంటుండి లేందవుగాదనోయి తంటాదీరును చూడు దాని వలెనే ఎరుక కంటే భయలును తాను గలిగుండి తన కుల్లక్కౌగాదనోయి ఒంటుండి లేందవుగాదనోయి. కాబట్టి ఆ ఒంటు అనేటువంటిదే, ఆ ఆత్మ అనేటువంటిదే ఆ గుర్తెరిగే శరీరము. కాబట్టి అది లేందే అవుతుంది. ఎప్పుడైతే అది సూచన ద్వారా పరిపూర్ణ పరభయలు అది గురుముఖత మేల్కలో అది మేల్కలో ఉంటుందో, ఈ మేల్క అన్నప్పుడు ఇదంతా కూడా కలస్వరూపముగా తోచబడుతుంది. కాబట్టి గురు మేల్కనే పరిపూర్ణ పరభయలే సూచన. కాబట్టి అటు సూచనలో ఇది లేకపోతుంది. కాబట్టి ఇది ఉండి ఉల్లక్కవు కదనోయి. ఎప్పుడు కంటే ఆ భయలును గురుముఖత తెలుసుకున్నప్పుడు కాబట్టి ఆ గురుముఖత ఎప్పుడైతే ఇది తెలుసుకుంటుందో తానే లేకపోతుంది. కాబట్టి తాను లేనటువంటి ఏ స్థితి అయితే ఉందో అదే అశరీర పద్ధతి అని చెప్పి కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు మరి తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.